Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. ఇక్కడ జెకర్యా గ్రంథములో చెప్పబడిన ఈ మాట పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, తన ప్రజలను వెండిని శుద్ధి చేసినట్లు శోధించి బంగారమును శుద్ధి చేసినట్లు శుద్ధి చేసి వారిని ఆయన ప్రజలుగా చేసుకుని నా నామమును బట్టి మొరపెట్టు వారిని నేను వారి మొర ఆలకిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తన ప్రజలైన వారు మొరపెట్టగా ఆయన వినేవాడై ఉన్నాడు. నీ మొర ఆలకించువాడై ఉన్నాడు. నీవు మొరపెట్టటే మొరపెట్టగా నీవు దేవుని దీవెనలు పొందలేకపోతున్నావు. దేవుడి వాగ్దానం నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఈ దినము వెడ్డింగ్ డేస్ చేసుకుంటున్న వాళ్ళు, అలాగే పుట్టినరోజులు చేసుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.